మన 100 రూపాయల నోటు మీద ఉన్న ఫోటోని మీరు కూడా రియల్గా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో నేను చెప్తాను చూడండి. ముందుగానే మనం గుజరాత్లోని Ahmedabad కానీ లేదంటే మెహసానా కానీ మనం ముందుగానే చేరుకోవాలి.
त्या ठिकाणी तर ते मोबाईलवर बोलताना.
నేనైతే విజయవాడ నుంచి మెహసానాకు ట్రైన్ ఉంది. ఆ ట్రైన్లో మెహసానా రైల్వే స్టేషన్కి వచ్చేసా. తెల్లారి దిగిపోయి అక్కడి నుంచి మెహసానా బస్ స్టాండ్కి వచ్చా. అక్కడి నుంచి మనం patan వెళ్ళాల. patan ఏమో మెహసానా 8వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద బస్సు ఆగిద్ది. ఇది 8వ నెంబర్ బస్ ప్లాట్ఫామ్. 8వ నెంబర్ స్టాప్లో మనం బస్సు ఎక్కాము. ఇంకా 66 రూపాయలు తీసుకుంటాడు పాటానికి. ఒక గంట గంటన్నర కల్లా మనం పాటానికి వెళ్ళిపోతాం. మళ్ళీ మనం patan నుంచి Rani ki Vav వెళ్ళాలి. Rani ki Vav 5 కిలోమీటర్లు. అక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి మనకి ఒక 100 రూపాయలు అడిగాడు. నేనైతే 80 రూపాయలు ఇచ్చేసా. మాట్లాడు పని. ఇది Rani ki Vav entrance, world heritage centre. దీనికి 2014లో వచ్చిన గుర్తింపు. నేను పొద్దున్నే 8:30 కల్లా అక్కడికి వెళ్ళిపోయా. దాంతో జనం ఎవరు లేరు, కొంచెం తక్కువ మంది ఉన్నారు. ఇదే టికెట్ కౌంటర్. టికెట్ వచ్చి 40 రూపాయలు. దాని పక్కదేమో టికెట్ చెక్కింగ్. టికెట్ తీసుకొని లోపలికి వచ్చేసా. ఇదేం చెకింగ్ పాయింట్. మెయింటెనెన్స్ అయితే పర్లేదు, మెయింటెనెన్స్ అయితే బాగానే ఉంది. ఇక్కడికి లోకల్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు. ఎందుకు ఈ రాణికి వావ్ చూడడానికి కాదు కానీ ఈ గార్డెన్లో ఎంజాయ్ చేయడానికి కొంచెం పిక్నిక్ లాగా చాలా మంది వచ్చారు. ఇదిగో ఫైనలీ మనం వచ్చేసాం రాణికి వావ్. మన 100 రూపాయల నోటు మీద ఉండే కట్టడం ఇదే. ఈ కట్టడం ఎలాగుండిద్ది, ఒక గుడిని తిరగతిప్పి కడితే ఎలాగుండిద్దో అలాగుండిద్ది అనమాట. ఇది ఒక అద్భుతం కట్టడం కాబట్టి మనకి 100 రూపాయల నోటు మీద మన గవర్నమెంట్ ముద్రించింది. ఈ గుడి చాలా కాలం మట్టిలోనే కూరుకుపోయింది ఒక వరదల వల్ల. మట్టిని మొత్తం తీసేసి పడిపోయిన స్తంభాలని, పడిపోయిన విగ్రహాలని యథాస్థానంలో పెట్టేసేసారు. ఇది మొత్తం 7 అంతస్తులతో నిర్మించారన్నమాట రివర్స్లో. అలానే మొత్తం సాయంత్రం వరకు కిందకి వెళ్ళనివ్వరులే కానీ కొంత ఒక 4 అంతస్తు 3 అంతస్తు దాకా వెళ్ళనిస్తారు కిందకి. ఈ శిల్పాలు మాత్రం చాలా అందంగా చాలా నైపుణ్యత చెక్కారు. ఈ రోజులు ఇలా చెక్కాలన్నా మన వల్ల కాదు కూడా. ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి శిల్పాలు. ప్రతి చిన్న డీటెయిల్ మిస్ కాకుండా చెక్కారు. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఇది ఒక ఆడ మనిషి నిర్మించింది అనమాట తన భర్త కోసం. తాజ్మహల్ ఏమో తన ప్రియురాల కోసం షాజహాన్ నిర్మించాడు. ఇక్కడేమో తన భర్త కోసం ఇరానీ నిర్మించింది. మనకి ఇదే ప్లేస్ సీతారామంలో ఒక సాంగ్ కూడా ఇక్కడ షూటింగ్ చేశారు. అక్కడికి వెళ్తే మనకి ఈజీగానే అర్థమైపోయింది ఆ సాంగ్ చూడంగానే ఎక్కడ షూటింగ్ చేశారు అన్ని. ఇదేమో టాప్ వ్యూ, పైకి వచ్చేసా. ఇంత దూరం వచ్చి ఫోటోలు 100 రూపాయల నోటు తీసుకొస్తే బాగోదుగా, అందుకని 100 రూపాయల నోటు తీసి ఫోటోలు తీసుకున్నా కాసేపు. ఇది వచ్చేసి దాని బ్యాక్ వ్యూ.
ఇదేమో దాని గోపురం అనమాట. కిందకి అంటే రివర్స్లో ఉంది కదా, అది గోపురం. ఎంత లోతుందో. ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలో నిజంగా నాకు కూడా తెలియదు. ఏదో యూట్యూబ్లో వీడియోలు చూసా, దాన్ని బట్టి టికెట్లు బుక్ చేసుకున్నా, మొత్తం ప్లాన్ చేసుకున్నా, ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలి, ఎక్కడ ఏ బస్సు ఉండిద్ది, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా వెళ్ళాలి, మొత్తం చూసుకున్నా. మొత్తం యూట్యూబ్లోనే చూసా, చూసి బయలుదేరా. నిజం చెప్పాలంటే నాకు హిందీ భాష కూడా రాదు. హిందీ గూగుల్ ట్రాన్స్లేట్ మొత్తం హిందీ భాష ఒకటి, ఈ మనకి గుజరాత్లో గుజరాత్ కాబట్టి అది డౌన్లోడ్ చేసుకుని ట్రాన్స్లేట్ పెట్టుకున్నా. కాబట్టి మీరు కూడా భయపడాల్సిన పనే లేదు. మన సిద్ధాంతం ఏంది, ఎలాగ వెళ్ళాము అలా తిరిగి వచ్చామంటే హ్యాపీగానే ఉండిద్ది జర్నీ మొత్తం. అంతేగాని పై ప్రయత్నాలు మొత్తం చేసాము అనుకో స్పాయిల్ అయిపోయింది. కాబట్టి మీరు కూడా భయపడకుండా వెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. మొత్తం మన ఇండియానే, మనదే ఇదంతా.